చేసిండట. ఉత్తమ్ కుమార్ వచ్చిండు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిండు. ఇక కోమటిరెడ్డిది ఎట్లా ఉంటుందంటే ఆయన మాటలు గమ్మత్ గమ్మత్గా ఉంటాయి. అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరి కోమటిరెడ్డి మరి మాట్లాడడం ఆయనకు మరి తెలిసి మాట్లాడతాడా తెలియక మాట్లాడతాడో తెలియదు, కానీ ఆగమాగమవుతాడు. మరి మంత్రి పదవి వచ్చిందనేటువంటి ఉత్సాహం మీదనే ఉన్నట్టున్నాడు ఇంకా కూడా. మరి మైకులన్నీ తీసుకొచ్చి ముంగట పెట్టే వరకల్లా ఆగమైపోతుండు. ఇన్ని మైకులు చూసే వరకల్లా మరి ఇవన్నీ ఏంద్రో మైకులు, ఇక టీవీ నైన్ ఇవి అవి అన్నీ వచ్చినాయి, ఇన్ని మైకులు వచ్చినాయి నాకు ఎప్పుడు కూడా రాలేదనుకుని ఆగంలో పడి ఇట్లా మాట్లాడుతుండో తెలియదు. కానీ మొత్తం మీద కోమటిరెడ్డిది అయితే కథ వేరే ఉన్నది. ఇక ఉత్తమ్ కుమార్ది ఇంకో రకంగా ఉంటుంది. ఉత్తమ్ కుమార్ పాపం ఉన్నట్టు చెప్పుకుంటూ వస్తున్నాడు, సన్న బియ్యం సన్న బియ్యం సన్న బియ్యం. ఇక పాపం ఆయన బాధ కన్నా సన్న బియ్యం జారీ చేసినట్టున్నారు. ఎందుకంటే నా మాట ఫెయిల్ అవుతుంది, ఏడికి పోయినా నేను సన్న బియ్యం ఇస్తామని చెప్తా ఉన్నాం, నా మాట ఫెయిల్ అవుతుందని ఆయనతో సన్న బియ్యం ఇచ్చిరేమో. ఎందుకంటే పౌరశాఖ మొత్తానికి ఇదే పౌర ఈయన ఆ శాఖకు సంబంధించిన వ్యక్తి కాకపోయినా కానీ ఇరిగేషన్ ఇరిగేషన్ సంబంధించిన మంత్రి ఆయన, ఈయన అప్పుడప్పుడు అవి కూడా చెప్పిండ్లే, ఎందుకంటే వాళ్ళంతా ఒకటే కదా. ఇకపోతే బనకచర్ల పైన సుప్రీంకోర్టు ఈయన చేసిన ఘనకార్యం ఏంటంటే తెలంగాణ నీళ్ళన్నీ తీసుకుపోయి ఏపీకి అప్పచెప్పినట. ఈయన చేసిన పెద్ద ఘనకార్యం అదే. కృష్ణా జలాలను తీసుకుపోయి చంద్రబాబు నాయునికి అప్పచెప్పినటువంటి ఘనత మన ఉత్తమ్ కుమార్ది. చేపల పులుసుతోనే అన్నం తినొచ్చినట్టు అక్కడ. ఇక చేపల పులుసు బువ్వ తినబెట్టినావు కదా చంద్రబాబు నాయుడు, నువ్వు ఎన్నన్నా నీళ్ళు కొంటావు, ఇక మాకు అవసరమే లేదు, ఆయన కడుపు నిండింది కదా ఇక చాలు అవి అట్లా. ఇక రాయలసీమ లిఫ్ట్ పైన కేసు వేస్తాం మంత్రి ఉత్తమ్. ఏం రాయలసీమ లిఫ్ట్ మీద కేసు వేస్తారట. ఏపీ అక్రమ ప్రాజెక్టుల పైన చేతులు ముడుచుకొని చూస్తూ కూర్చోం. అబ్బా ఇప్పుడు మేల్కొన్నాడు, చేపల పులుసు దిగిపోయింది, ఇక కడుపులో చేపల పులుసు అరిగిపోయినట్టున్నది, ఇక రంగంలోకి దిగిండి. ఇక గోదావరి ట్రిబ్యునల్ అవార్డు మొత్తానికి అవార్డు మొత్తానికి విభజన చట్టాన్ని ఉల్లంఘించి ప్రాజెక్టులు ఇక సిడబ్ల్యూసి మొత్తానికి అపెక్స్ కౌన్సిల్ ఇక మొత్తానికి జిఆర్ఎంబి ఇక కేఆర్ఎంబి అనుమతులు తీసుకోలే. ఇక భారీగా గోదావరి నీటిని మళ్లిస్తే భద్రాచలం మునిగే ప్రమాదం ఉందని కూడా ఆందోళన. ఇక జలసౌధలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించానని నిర్వహించిన మంత్రి త్వరలోనే ఇక లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా అడ్వకేట్ జనరల్ ఇరిగేషన్ అడ్వకేట్లతోని మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారట. ఏపీ అక్రమంగా చేపడుతున్న గోదావరి బనకచర్ల మొత్తానికి G B link lift Rayalaseema lift irrigation scheme పైన సుప్రీంకోర్టుకు వెళ్లాలని కూడా తెలంగాణ నిర్ణయించింది. ఇక సుప్రీంకోర్టులో పిటిషన్ వేసేందుకు త్వరలోనే ఇరిగేషన్ శాఖ అడ్వకేట్లు ఇక లీగల్ ఎక్స్పర్ట్స్ అయినటువంటి అడ్వకేట్ జనరల్తో సమావేశమై అందుకు అవసరమైనటువంటి వ్యూహాలపైన చర్చించిందట.